హ్మ్.
మా సంప్రదాయం ప్రకారం పది శాతమే, పది శాతం ఉంటేనే ఇస్తాం, ఇది నిబంధన అని చెప్పి ఆ నిబంధన ఏదో పంపించి వాళ్ళకి, వాళ్ళు తేలుస్తారు కదా ఆ నిబంధన యాక్సెప్టబులా కాదా అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రాజ్యాంగం రాసిన రోజున ఇలాంటి దరిద్రం వస్తుందని వాళ్ళు భావించలా.
అవును.
ఇలాంటి దరిద్రం వస్తుందని భావించుంటే అంబేద్కర్ గారు రాసి ఉండేవాళ్ళు ఆ రోజున.
హ్మ్. అవును.
ఇప్పుడు ప్రతిపక్షం అనేది ఒకటి ఉండాలి కదా, పూర్తి అధికార పక్షం ఎందుకు ఉంటుంది ఎక్కడైనా సరే?
అవును. హ్మ్. హ్మ్.
ముగ్గురు జట్టు కట్టినప్పుడు నాలుగో వాళ్ళు ఉండాలి కదా.
అంతే కదా! అవును. హ్మ్.
ఇంకోటి ఆయన పవన్ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడారు మొన్న, మాకంటే ఒక్క సీట్ ఎక్కువ వచ్చి ఉంటే ప్రతిపక్షం ఇచ్చేదని.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆయన రాంగే. ప్రతిపక్షం అంటే అందరికీ వీళ్ళు ప్రతిపక్షంలో ఉంటే అప్పుడు ఆయన చెప్పేది కరెక్ట్.
ఈ అది. అవును.
జనసేన ప్రతిపక్షంలో ఉంటే ఆయన అధికార పక్ష కూటమి కదా, అధికార పక్ష కూటమి అయినప్పుడు ఆయన ఎట్ట లెక్కలోకి వస్తాయి?
ఉంటే వాళ్ళకే వచ్చుండేదప్పుడు. హ్మ్. హ్మ్.
నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఇంకోటి జర్మనీ కాన్సెప్ట్ చెప్పారు.
అవును. హ్మ్.
జర్మనీకి వెళ్ళాలి, అక్కడ ఓట్ల ప్రాతిపదికన.
ఆ! జర్మనీ. హ్మ్.
అక్కడదే జరిగితే వీళ్ళకి దాదాపుగా నలభై సీట్లు వస్తాయి, అసెంబ్లీ సీట్లు.
హ్మ్.
నలభై శాతం ఓట్లు వచ్చినాయి కదా.
హ్మ్.
నూట డెబ్బై ఐదులో నలభై శాతం అంటే దగ్గర దగ్గర ఎనభై అసెంబ్లీ సీట్లు వస్తాయి వీళ్ళకి
అవును. హ్మ్. అవును.
నా ఈజీగా. అప్పుడు నిజమైన ప్రతిపక్షం అవుతుంది.
అవును.
కాబట్టి ఈ రెండిట్లో అంటే ఎవరికి వాళ్ళు ఏమైనా మాట్లాడుకోవచ్చు, మన ప్రజాస్వామ్యం, భావ ప్రకటన స్వాతంత్రం.
అదే గదా!
ఒకటి jagan చేస్తోంది తప్పు, ప్రతిపక్షం లేదు కాబట్టి నేను వెళ్ళనంటాం, అసెంబ్లీలో కూర్చొని అంటాం, నాకు అంత టైం ఇస్తేనే నేను వెళ్తానంటాం, అది అతను చేస్తున్న తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.